ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానం చదువుకుందాం. ఇరవై మూడో కీర్తన ఆరో వచనము ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చే వాగ్దానము. నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకిచ్చే గొప్ప వాగ్దానం ఏమిటంటే, కృపాక్షేమములు మీ వెంట వస్తాయి. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు జీవితంలో దేవుణ్ణి కాపరిగా చేసుకున్నప్పుడు అందుకే అంటాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అంటాడు. ఆయన పచ్చిక గల చోట్ల నన్ను పరిండు చేస్తున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపిస్తున్నాడు, గాఢాంధకారపు లోయల్లో ఆయన నాకు తోడై ఉంటున్నాడు, ఆయన దుడ్డికర్ర దండం నన్ను ఆదరిస్తుంది. ఇలా మనం చూస్తే దేవుడిని కాపరిగా చేసుకున్న దావీదుకి దేవుడు ఎన్ని ఆయన యొక్క ప్రయాణం, ఒక ఆత్మీయ ప్రయాణం, ఆయన వెంట కృపాక్షేమములు బయలుదేరుతున్నాయి. దావీదు జీవితంలో ఎన్నో ఆపదలు వచ్చాయి, సమస్యలు వచ్చాయి, కష్టాలు వచ్చాయి. ఇన్ని ఆపదల్లో, కష్టాల్లో, సమస్యల్లో దావీదు ఆగిపోవాలి, దావీదు స్టాప్ అయిపోవాలి. కొన్నిసార్లు మన జీవితంలో కూడా ఎన్నో సమస్యలు వచ్చినప్పుడు ఇంకేం చేస్తాంలే, ఇంకేం వెళ్తాంలే, ఇంకేం మనం ముందుకు సాగుతామని చెప్పి ఆగిపోయే ఆలోచనలు, ఆగిపోయిన పరిస్థితులు మన జీవితంలో ఉంటాయి. కానీ దావీదు వెంట కృపాక్షేమములు వెంట వచ్చాయంట. మీరు గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే దావీదు ప్రయాణంలో చాలా సురక్షితంగా ఉంది. వాళ్ళ జీవితంలోనే కాదండి, మీ జీవితంలో కూడా దేవుడు ఆగిపోక మీరు సాగిపోయేవారుగా మార్చబడతారు. ఎందుకంటే దావీదుకి దేవుడు కాపరిగా ఉన్నాడు, మనకి యేసు ప్రభు కాపరిగా ఉన్నాడు. ఓ ప్రాంతంలో ఓ ఫ్యామిలీ ఉన్నారు. భార్య భర్త పిల్లలు. ఎంత విశ్వాసం కలిగిన వాళ్ళంటే, ఎంత భయభక్తులు కలిగిన వాళ్ళంటే, బైబిల్ చెప్తుంది, భయభక్తులు కలిగిన వారికి ఆయన ఏ మేలు చేయక మానడు అన్నట్లుగా వాళ్ళు ఎంతో విశ్వాసంతో ఆదివారం వచ్చిందంటే మందిరానికి వెళ్తారు, ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటారు, వారానికి ఒక పూట ఉపవాసం ఉంటారు. దేవునిలో చాలా అద్భుతంగా వాళ్ళు కొనసాగబడుతున్నారు. అయితే నా ప్రియ దేవుని బిడ్డలారా, జరిగిన విషయం ఏంటంటే, ఈ యొక్క ఇంటి యొక్క యజమాని ఒక ఆఫీసులో పనిచేస్తాడు. పనిచేస్తూ ఉంటే సడన్గా జరిగింది ఏంటంటే, ఆ ఆఫీసులో ఉన్న వాళ్ళందరూ ఈయనకి వ్యతిరేకులు. వ్యతిరేకులు ఎప్పుడు చూసినా ఏదో ఒక బాధ పెట్టేవాళ్ళు. ఆఖరికి ఇతనికి ప్రమోషన్లు వస్తే ప్రమోషన్లన్నీ ఆఫ్ చేశారండి. ఇతనికి ప్రమోషన్ రాకూడదు, ఇతను ప్రమోషన్లో ఉండకూడదు, ఇతను పై స్థాయికి వెళ్ళకూడదు అని చెప్పి ఆయన ఆపేశారు. కానీ ఆయన ఎప్పుడు నిరుత్సాహపడలేదు. ఎవరైనా బలహీన బాధ పెట్టినా వాళ్ళని కూడా ఏమనలేదు. ఆయన ఒకటే చేశాడు. ఏమన్నాడంటే, దేవుడు నాకు తోడుగా ఉండి దావీదును నడిపించిన దేవుడు నేను నన్ను ఆగిపోక, నా ఆత్మీయ ప్రయాణం ఆగిపోకుండా, నా ఆశీర్వాదం ఆగిపోకుండా దావీదును నడిపించిన దేవుడు నన్ను నడిపిస్తాడని విశ్వాసంతో నడుస్తున్నాడండి. ఒకరోజు ఆ ప్రార్థన, ఆ భక్తి, ఆ భయభక్తులు దేవుడు ఏమేలు చేశాడంటే, అదే పోస్ట్లోకి ఓ పైనున్న మెయిన్ వ్యక్తి ఆయన మారిపోయి దేవుని యందు విశ్వాసం కలిగి భయభక్తి కలిగిన వ్యక్తి వచ్చాడు. ఆయన చూశాడు ఈయన పరిస్థితి అంతా కొంతకాలానికి ఉన్నతమైన వీళ్ళందరికంటే హై పోస్ట్లో ఉంది. మీరు గమనించండి, అందరూ ఆగిన స్థితి వచ్చారు, కానీ దావీదుని నడిపించిన దేవుడు ఈ భక్తుని కూడా నడిపించాడు. ఈరోజు దావీదు నడిపించిన దేవుడు, ఆ భక్తుని నడిపించిన దేవుడు నిన్ను కూడా ఆపడు. ఇదిగో నీ పిల్లల భవిష్యత్తు కొరకు, నీ పిల్లల వివాహాల కొరకు, నీ జీవితంలో ముందుకు వెళ్ళటం కొరకు, ఎక్కడ నువ్వు ఆగిపోయావో దేవుణ్ణి నడిపించడం కొరకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. నిజంగా ఈరోజు నీ జీవితంలో నడిపించబడతావు. అందుకే అంటున్నాడు ఆయన ఒక గొప్ప మాటను, కృపాక్షేమములే నా వెంట వచ్చాయి. కాబట్టి మరి నిజంగా ఈరోజు దేవుడు నిన్ను కూడా, నీ కుటుంబాన్ని కూడా ఆయన ఆగిపోకుండా సాగిపోయేటట్టు దేవుడే నడిపిస్తాడు. కాబట్టి ఆయన కృపలో నీకు అలాంటి నడిపింపు, ఆశీర్వాదం నీ పిల్లలకి, నీ కుటుంబానికి ఉండును గాక. ఈరోజు ఎంతమంది బర్త్డే జరుపుకుంటున్నారో ప్రత్యేకంగా మీకు హ్యాపీ బర్త్డే. దేవుడి దయనే కిరీటం ఇచ్చి మిమ్మల్ని ఆశీర్వదించును గాక. Many many happy returns of the day. ఎంతమంది ఈరోజు మరి యానివర్సరీ చేసుకుంటున్నారో దేవుడు మీ జీవితంలో ఒక ప్రత్యేక సంవత్సరంగా ఈ సంవత్సరం ఉంచును గాక. దేవుడు ఈ సంవత్సరములో మిమ్మల్ని అన్ని విధాలుగా ఆశీర్వదించును గాక. మీకు ప్రత్యేకంగా మీకు యానివర్సరీ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరం స్పెషల్ సంవత్సరంగా దేవుడు మిమ్మల్ని మార్చును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్య వందనాలు. ఈరోజు ప్రియులు ఎంతమంది ఈ వాగ్దానాన్ని వింటున్నారు, చూస్తున్నారు, క్లెయిమ్ చేసుకున్నారు. ప్రియుల జీవితంలో ఒక అద్భుతంగా కృపాక్షేమములు దావీదు వెంట వచ్చి ఆగిపోకుండా సాగిపోయాడు. నాయన కృపాక్షేమములు ఇశ్రాయేలు ఎదుట ఉండి వాళ్ళు సాగిపోయారు. భక్తుడి జీవితంలో కృపాక్షేమములు సాగేటట్లు చేశాయి. ఈరోజు వాగ్దానాన్ని క్లెయిమ్ చేసుకున్న వారి జీవితంలో, మా అందరి జీవితంలో ఆగిపోక సాగి అనేక ఆశీర్వాదాలతో నింపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.